Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈ రోజు అయితే మా ఇంట్లో వినాయకుల vari pooja ఎలా జరిగిందో మీకైతే చూపిద్దాం అనుకున్నాను. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.
హాయ్ అండి. సో అందరికీ హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో మేమైతే ఈరోజు ఈ విధంగా పూజ చేసుకున్నాము. సో నాకు వచ్చినట్లు చేశాను. సో పొంగలి, గారెలు, కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర, పూర్ణాలు. పూర్ణాలు మాత్రం చాలా వెరైటీగా వచ్చాయి. సో చూసారా మా వినాయకుల వారు ఎంత చక్కగా ఉన్నారు, చాలా బాగున్నారు కదా. ఇంకా ఫ్రూట్స్ అన్నీ నార్మలే కదా, ఏది ఉన్నా లేకపోయినా ఎలక్కాయ మాత్రం మస్ట్ అండ్ should అండి. సో విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం కాబట్టి మా వాడు చూడండి పక్క నుంచి అన్నిటికీ అక్షింతలు వేసేస్తున్నాడు అనమాట. ఒకసారి వేయమంటే దేవుడి మీద ఇక మాటి మాటికి వేస్తున్నాడండి. సో ఆల్మోస్ట్ ఈ ఉండ్రాల మీద వేసాడు, అలానే కొబ్బరికాయలు కూడా వేస్తాడు, అలా వేస్తూనే ఉంటాడు వాడు అవి అయిపోయేంతవరకు కూడాను. సో పత్రిక అనేది ఇంకా నార్మల్ కదా. సో అలానే బుక్స్, మా వాడి బుక్స్ పెట్టాము, మా రూపేష్వి. అలాగే డైరీ ఒకటి పెట్టుకున్నాము, శ్రీ రాసుకొని ఉండ్రాళ్ళు అయితే పెట్టాలి కదా, సో అలా అయితే పెట్టాము. సో పత్రిక వచ్చేసి అందరికీ తెలిసింది కదా. ఇది వచ్చేసి మామిడాకు, జమ్మి ఆకు, ఉసిరి ఆకు, అలా ఐదు రకాల పత్రికలు అయితే పెడతాం కదా. సో అట్లా అనమాట. వెయ్యకమ్మా. సో అలా అనమాట. ఏదో చాలా చిన్నగా చేసుకున్నామండి ఈ విధంగా. సో చాలా బొద్దిగా కూర్చున్నారు మా వినాయకుల వారైతే. సో ఇదండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా వచ్చేద్దాము. సో ఇది వచ్చేసి మెయిన్ పూజ గది అని చెప్పుకోవాలి. గది అంటే చిన్నదనమాట షెల్ఫ్. సో అక్కడ వినాయకుల వారు పెట్టడానికి సరిపోదనమాట. సో అందుకోసం అని చెప్పి ఇక్కడ నార్మల్గా దీపారాధన చేసేసి ఇంకా టేబుల్ వేసి టేబుల్ పైన అక్కడ వినాయకుల వారిని అయితే పెట్టాము. సో ఈరోజు డెకరేషన్ అంతా మా వారు చేశారండి, కంప్లీట్ అయ్యింది. సో ఇప్పుడైతే ఏమన్నా తినేసేయాలి, ఫుల్ ఆకలేసేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మా పూజ కంప్లీట్ అయింది. ఇక్కడ చూడండి మా చిన్న వినాయకులు వారు ఎలా కూర్చున్నారో, సో ఇంతేనండి, మరీ ఎక్కువ హంగామా లేకుండా నార్మల్గా వినాయకుల vari pooja అయితే మేము ముగించుకున్నాము. సో కథ కూడా, చిన్న కథ కూడా చెప్పేసుకొని రూపేషు ముగించుకున్నాం అనమాట. సో చూసారా, పర్యావరణాన్ని కాపాడటం కోసం మట్టి బొమ్మనే పెట్టాను నేను కూడా. గంధంతో, గంధము కుంకుమతో బొట్లు అయితే పెట్టామండి. చాలా అంటే చాలా అందంగా ఉన్నారు కదా. సో ఎక్కువ పూలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, సో ఇవే సరిపోతుంది. వీడిని చూడండి అసలు ఎంతసేపు వీడి పని వీడిదే, నేను చెప్పేది వినటం లేదు. వీడియో తీస్తే మాత్రం ఏదో భయం వేసినట్టుగా యాక్టింగ్ చేస్తున్నాడు అంతవరకే. చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నావు రూపేష్. ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నాను. ఆడుకుంటా.
ఏం ఆడుకుంటున్నావు?
ఆడుకోలేదు.
మరేంటది నీ చేతిలో?
గోండోకు
గోరింటాకా? కాదు, అక్షింతలు.
దీంట్లో ఇక్కడ కేకను.
స్వామికి వేస్తున్నావా? పద్దాక వేయొద్దమ్మా, ఒకసారి వేస్తే చాలు.
ఒకసారి చేస్తున్నాను.
ఒకసారి వేసేస్తావు. అలా అలా కాదు, చూసారా ఎలా జిమ్ముతున్నాడు వాడు. సో ఇదండి, ఇంక ఇలా అల్లరి చేస్తూనే ఉంటాడనమాట. ఏదన్నా పూజ కానీ ఏదన్నా పనిలో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ అల్లరి చేస్తాడనమాట. విసిగిస్తాడు, అల్లరి కంటే ఎక్కువ చాలా విసిగిస్తాడు. ఇంకా కోపంలో కొట్టేస్తాం కూడా అప్పుడప్పుడు. సో ఫ్రెండ్స్, మరి చూసారు కదా మా వినాయకుల vari pooja, మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching.